రోజున మేము ఈ రీతిగా ఉన్నామంటే మాకు జగనన్న ప్రభుత్వమే కారణమండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. రేషన్ కార్డు తెచ్చుకోవడానికి కూడా చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. అవన్నీ తెచ్చుకోవడానికి ఒక ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగిపోయేలా తిరిగే వాళ్ళం. అప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ ఏది ఎప్పుడు జరగలేదు. మేము ఏది కూడా సహాయం మేము ఆ ప్రభుత్వంలో పొందలేదు. కానీ జగనన్న ప్రభుత్వం వచ్చాక ధనిక, పేద, కుల, మత భేద, వర్గ భేదాలు ఏమీ లేకుండా పేదవాళ్ళు ఉన్న వాళ్ళతో సమానం, వాళ్ళు వీళ్ళని ఏం లేదని చెప్పి అందరికీ సమానంగా సమన్యాయం కల్పించారండి. ఈయన చెప్పిన పథకాలు ఎన్నికల్లో ఏవైతే హామీ ఇచ్చి నెరవేరుస్తాను, వీటన్నిటికీ నాది హామీ అని చెప్పి ముందుగా మాకు హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే అన్ని పథకాలు కూడా ఎలక్షన్ పూర్తయ్యేసరికి మొత్తం అన్ని కూడా పూర్తి చేశారండి. ఇలా ఏ నాయకుడు ఎవరు చేయలేదండి. కానీ ఇప్పుడు ఎటువంటి రికమెండేషన్స్ లేవు. వాలంటీర్ మా ఇంటికి ఇప్పుడు సురక్షితంగా వస్తున్నారు. మా దగ్గర అన్ని కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని మాకు కావాల్సినవన్నీ తీసుకుని మా చేత వేరుముద్రలు వాళ్ళే వేయించుకుని ఇంటి నుంచి కదలకుండా ఎవరింట్లో వారు ఉండగానే పథకాలన్నీ కూడా మా అకౌంట్ లోకి వచ్చి చేరుతున్నాయండి. దాన్ని బట్టి ఎంతగానో గర్విస్తున్నామండి. ఈ రోజు ఇలా ఉన్నామంటే జగనన్న ప్రభుత్వం కారణంగానేనండి. వాలంటీర్ వచ్చి ఏఎన్ఎంల ద్వారా ప్రతిదీ కూడా ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా పంచాయతీలో మాకు అందుబాటులో ఉంటున్నారండి. ఈ రోజు ఇది వరకు అయితే ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటున్నారు ఎవరో తెలియదు. ఈ రోజు వెళ్తే మళ్ళీ రేపు పొద్దున్న రండి, ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు అనే నాటి నుంచి ఈ రోజున ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా మాకు పంచాయతీలో సచివాలయంలో అందుబాటులో ఉంటున్నారంటే ఆయన యొక్క సెలవేనండి. మాకు ఈ పథకం రాలేదు, మాకు ఈ సహాయం అందలేదంటే దానికి ఏ విధంగా అయితే అర్హులు అయ్యి ఉన్నారో ఆ విధంగా కనుక్కొని దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకుని అన్ని పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అందేలా చూస్తున్నారండి. ఈ విధంగా పరిపాలన ఎక్కడా లేదండి. మళ్ళీ మాకు ఇలాగే జరగాలి, సమన్యాయమే కావాలి అంటే మళ్ళీ జగన్ గారే మాకు మళ్ళీ సీఎం గా రావాలని కోరుకుంటున్నామండి.